పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనము Yesu Thiru Hrudaya మహోత్సవమును కొనియాడుచున్నాము. ఒకసారి యేసు ప్రభు పసిబాలుడు ఇద్దరు కలిసి సముద్ర తీరాన నడిచిపోతున్నారు. ప్రభువు బాలునితో, ఇదిగో నేను ఎల్లప్పుడూ కూడా నీకు అండదండగా, తోడు నీడగా, నీ కన్నీటి కష్టాల్లో ఎల్లప్పుడూ నీకు కావలసిన అన్ని చేస్తానని మాట పట్టించారు. యేసు ప్రభు ఆ పసిబాలుడు తీరం నడుస్తున్నప్పుడు బాలుడు వెనక్కి తిరిగి చూస్తున్నాడు. చూస్తే సంతోషపడ్డాడు. నాలుగు పాదాలు చూశాడు. రెండు యేసు ప్రభువి, రెండు తనవి. కొంత దూరం పయనించిన తర్వాత ఆ బాలుడు మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తున్నాడు. చూస్తే రెండు పాదాలే ఉన్నాయి. అప్పుడు ఆ పసిబాలుడు నిరుత్సాహముతో, ప్రభువా, మీరు నాతో ఉంటాను, నా కన్నీటి కష్టాలు తోడుగా ఉంటానన్నారు, మరి రెండు పాదాలు ఉన్నాయి, ఏంటి ప్రభు ఎక్కడికి వెళ్ళారు అని అన్నప్పుడు యేసు ప్రభు చిరునవ్వుతో ఆ పసిబాలుని ఇలా అంటున్నారు, నీవు నిరుత్సాహపడి పడిపోయినప్పుడు నిన్ను నా హస్తాలతో ఎత్తుకుని నడు నడుస్తున్నాను. ఇప్పుడు నువ్వు చూస్తున్నావే ఆ రెండు పాదాలు, అవి నీవి కాదు, నావే, నేనే నిన్ను నడిపిస్తున్నాను అన్నారు. మనం సాధారణంగా ప్రేమమయుడైన వ్యక్తిని హృదయం గలవానిగా వర్ణిస్తాం. ప్రేమ, దయ, కరుణ, సానుభూతి మొదలైన లక్షణాలంటే మంచి హృదయం గలవాడని అందరూ చెప్పుకుంటారు. ఈ దినం Yesu Thiru Hrudaya మహోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అనగా యేసు మనలను ఎంతగా ప్రేమించున్నాడని, అందుకు మన సమాధానం ఏ విధంగా ఉన్నదో మనం ఈ దినం ప్రత్యేకంగా ధ్యానించాలి. యేసుక్రీస్తు మనుష్యుడిగా జీవించి మన పట్ల తన ప్రేమ, దయ, కరుణ రసాలను ఒలికించారు. శ్రీ సభలో Yesu Thiru Hrudayam ఎడల బహిరంగమైన భక్తి పదిహేడవ శతాబ్దంలో మార్గరెట్ మేరీ అనే కన్యక ద్వారా వ్యాప్తి చెందింది.
బల్లెపు పోటుతో హృదయము తెరువగా జల రక్తములు జల జల పారెను. బల్లెపు పోటుతో హృదయము తెరువగా జల రక్తములు జల జల పారెను. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. శతాధిపతి బల్లెపు పోటుతో ప్రభువుని పొడిచినప్పుడు రక్తము నీరు స్రవిస్తుంది. నీరు బప్తిస్తానికి చిహ్నం, రక్తం యేసు ప్రభు శరీర రక్తములకు చిహ్నం. మనమందరం కూడా జ్ఞానస్నానం తీసుకుని ప్రభు దివ్య శరీర రక్తమును స్వీకరించి ఆశీర్వాదం పొందాలని ప్రభు మన కొరకు ఆ రోజు తన ప్రాణాన్ని ధారపోశారు. ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం యేసు మన పట్ల చూపిన ప్రేమను గ్రహించి తిరిగి ఆయనను తగిన విధంగా ప్రేమించటమే. మన క్రైస్తవ జీవితమంతా దీనిలోనే ఇమిడి ఉన్నది. యేసును మనం తగిన విధంగా ప్రేమించాలంటే ముందు ఆయన ప్రేమను అర్థం చేసుకోవాలి. పునీత యోహాను కూడా అదే చెబుతున్నారు. దేవుడు ప్రేమ స్వరూపుడు. ఏ వ్యక్తి ప్రేమమయుడై జీవించునో అతడు దేవుని యందును దేవుడు అతని యందును ఉండును. దేవుడు మనలను మొదట ప్రేమించుట చేతనే మనమును ప్రేమింతుము. మొదటి యోహాను నాలుగవ అధ్యాయము పదహారు నుండి పంతొమ్మిదవ వచనం వరకు ఈ మాటలు వింటున్నాం. పునీత మార్గరెట్ మరియా గాంచిన దృశ్యంలో Yesu Hrudayam అగ్ని జ్వాలలో మండుతుంది. అగ్ని జ్వాలలు ప్రేమకు చిహ్నం. అనగా Yesu Hrudayam మానవుల పట్ల ప్రేమాగ్నిచే మండిపోతుంది. యేసు తన బహిరంగ జీవితంలో అట్టి ప్రేమను వ్యక్తపరచాడు. రోగులను, బాధపడు వారిని చూచినప్పుడు ఆయన హృదయం కరిగిపోయింది. నిస్సహాయులై బాధలతో మ్రగ్గుచూ కాపరి లేని గొర్రెలున్న జనసమూహమును చూచి ఆ కరుణామయుని ప్రేవులు తరుగుకొనిపోయాయి. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఆరో వచనం. ఆకలిగొన్న జనసమూహాన్ని చూచి ఆయన ఎంతో జాలికొన్నారు. వారి ఆకలి దప్పులు తీర్చారు. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ముప్పై రెండవ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్లో చిన్న వాక్యం ఏంటో తెలుసా? యేసు కంట తడి పెట్టెను. Jesus wept. This is the shortest verse in the Holy Bible.
John chapter eleven verse thirty five. లాజరు చనిపోయినప్పుడు అతని సోదరి విలపించుట యేసు గాంచినప్పుడు ఆయన హృదయం ద్రవించింది. అప్పుడు యేసు కంటతడి పెట్టారు. తన గొర్రెల నిమిత్తం తమ ప్రాణాన్ని కూడా అర్పించే మంచి మేపరిగా యేసు తన్ను గూర్చి చెప్పుకున్నారు. మన కొరకు తన ప్రాణాన్ని సమర్పించారు. తండ్రిని చేరే మార్గాన్ని చూపారు. ఈరోజు Yesu Thiru Hrudayam న్ని స్మరిస్తున్నాం కాబట్టి హృదయం గురించి రెండు మాటలు తెలుసుకుందాం. హార్ట్ బీట్, గుండె చప్పుడు, హృదయ స్పందన. మామూలుగా ప్రతి మనిషికి గుండె చప్పుడు ఇలా ఉంటుంది. ఒక మనిషికి ఒక నిమిషానికి అరవై సార్లు, ఒక గంటకు మూడు వేల ఆరు వందల సార్లు, ఒక రోజుకి ఎనభై ఆరు వేల నాలుగు వందల సార్లు, ఒక సంవత్సరానికి మూడు కోట్ల పదిహేను లక్షల ముప్పై ఆరు వేల సార్లు గుండె కొట్టుకుంటుంది. అంటే ప్రతి సంవత్సరం మూడు కోట్ల పదిహేను లక్షల ముప్పై ఆరు వేలు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, మనం ఇంతవరకు ఎన్ని సంవత్సరాలు జీవించామో అని దీంతో పెంచుకోవాలి. అంటే ఇన్ని కోట్ల సంవత్సరాల నిమిషాలు ఆ గుండె చప్పుడు ప్రభువు ఈరోజు కూడా మనల్ని నడిపిస్తున్నారంటే ఆ Yesu Thiru Hrudayam మన పట్ల ఉన్న ప్రేమ, అభిలాష. The heart of Jesus beats for us, always repeating these words: courage, courage, have courage. Yesu Thiru Hrudayam పదే పదే మనకు జ్ఞాపకం చేసే పదము ధైర్యముగా నుండుము, ధైర్యముగా నుండుము. అందుకే మనం మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదులో చదువుతున్నాం. భారము చేయి అలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండు, మీకు విశ్రాంతి నొసగెదనని. మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఏడులో కూడా ఈ మాట మనం వింటున్నాం. మీ కష్టములన్నీ ఆయనపై మోపుడు, ఏలయన ఆయన మీపై శ్రద్ధ వహించునని. పునీత ఇగ్నేషియస్ గారు రెండు రకాల ప్రేమను గురించి తెలియజేస్తున్నారు. ప్రేమ మాటలలో కాదు, కార్యరూపణలో తెలియచేస్తుంది. Love is expressed in me more clearly in action rather than in words.
రెండవ రకమైన ప్రేమ, పుచ్చుట కంటే ఇచ్చుటలో ఆనందము. Greater love is in giving rather than in receiving. మన ఉత్తమ కాపరి మందకు మాదిరిగానుంటూ మనలందరినీ ఒక్కొక్కరిని పేరు పెట్టి పిలుస్తున్నారు. ప్రభు హృదయం గురించి చెప్పేటప్పుడు నాకు చాలాసార్లు ఈ పాట గుర్తుకొచ్చేది. నీ వాక్యంలో శక్తి ఉంది, నీ నామంలో ముక్తి ఉంది, నీ గుండెల్లో దయ ఉంది, నీ చూపుల్లో కరుణ ఉంది, నీ గుండెల్లో దయ ఉంది, నీ చూపుల్లో కరుణ ఉంది. ఈ Yesu Thiru Hrudayam నుండి మనం నేర్చుకునే ముఖ్యమైన పాఠం ఏంటంటే, గాయపడిన Yesu Thiru Hrudayam ప్రతి ఒక్కరిని స్వస్థతపరచును. What are the primary lessons of the Sacred Heart of Jesus? The wounded heart of Jesus heals each and every one of us. Praise the Lord. God bless you. Father, Son, and Holy Spirit. Amen.